ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 5 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంతోషం వంటి ఔషధం లేదు. మీరు సంతోషంగా నడుస్తూ తిరుగుతూ విహరిస్తూ తండ్రిని స్మృతి చేస్తే పావనమవుతారు. ఈరోజు ప్రశ్న: ఏ కర్మ కూడా వికర్మగా అవ్వకుండా ఉండేందుకు యుక్తి ఏది? జవాబు: వికర్మల నుండి తప్పించుకునేందుకు సాధనం శ్రీమతము. తండ్రి ఇచ్చిన మొట్టమొదటి శ్రీమతం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ శ్రీమతంను అనుసరిస్తూ ఉంటే మీరు వికర్మజీతులుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మీక పిల్లలు ఇక్కడ కూడా కూర్చుని ఉన్నారు. అలాగే అన్ని సేవా కేంద్రాల్లో కూడా కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఆత్మీక తండ్రి వచ్చి ఉన్నారని, వారు మనల్ని ఈ పాత చీచి పతిత ప్రపంచం నుండి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారని పిల్లలందరికీ తెలుసు. పావనంగా చేసేందుకే తండ్రి వచ్చారు. వారు ఆత్మలతోనే మాట్లాడతారు. ఆత్మలే చెవుల ద్వారా వింటాయి. తండ్రికి తమ సొంత శరీరం అయితే లేదు. అందుకే తండ్రి అంటున్నారు, ఈ శరీరం ఆధారంతో మీకు నా పరిచయంను ఇస్తాను. నేను ఈ సాధారణ శరీరంలోకి వచ్చి పిల్లలైన మీరు పావనంగా అయ్యేందుకు యుక్తి తెలుపుతాను. అది కూడా ప్రతి కల్పం కల్పానికి ఒక్కసారి మాత్రమే వచ్చి మీకు యుక్తిని తెలిపిస్తాను. ఈ రావణ రాజ్యంలో మీరు ఎంతో దిక్కుతులై ఉన్నారు. మీరు రావణ రాజ్యంలో శోకవాటికలో ఉన్నారు. కలియుగాన్ని దుఃఖధామము అని అంటారు. సుఖధామాన్ని కృష్ణపురి స్వర్గము అని అంటారు. అది ఇప్పుడు లేనేలేదు. ఇప్పుడు మనల్ని చదివించేందుకు బాబా వచ్చారని పిల్లలకు బాగా తెలుసు. తండ్రి చెప్తున్నారు, మీరు మీ ఇంట్లో కూడా పాఠశాలను తయారు చేసుకోవచ్చు. మీరు పావనంగా అవ్వాలి, ఇతరులను పావనంగా చేయాలి. మీరు పావనంగా అయితే మళ్ళీ ప్రపంచం కూడా పావనంగా అవుతుంది. ఇప్పుడిది భ్రష్టాచార పతిత ప్రపంచము. ఇప్పుడిది రావణుని రాజధాని. ఎవరైతే ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారో వారు ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. తండ్రి కేవలం పిల్లలు మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి, ఇతరులకు కూడా ఇలాగే అర్థం చేయించండి అని చెప్తున్నారు. తండ్రి వచ్చారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారని చెప్తున్నారు. ఇప్పుడు ఏ అసురి కర్మలు చేయకండి. మాయ మీతో చేయించే చీచీ కర్మలు తప్పకుండా వికర్మలుగా అవుతాయి. ఈశ్వరుడు సర్వవ్యాపి అని ఏదైతే అంటారో ఇది కూడా మాయ చేయించిన మొదటి వికర్మ.
మాయ అన్ని విషయాల్లో మీ ద్వారా వికర్మల్ని చేయిస్తుంది. కర్మ, అకర్మ, వికర్మల రహస్యం కూడా బాబా అర్థం చేయించారు. శ్రీమతంను అనుసరించి అర్ధకల్పం మీరు సుఖాన్ని అనుభవిస్తారు. ఆ తర్వాత అర్ధకల్పం మళ్ళీ రావణుని మతంను అనుసరించి దుఃఖంను అనుభవిస్తారు. ఈ రావణ రాజ్యంలో మీరు చేస్తే భక్తి వలన క్రిందకి దిగుతూ వచ్చారు. మీకు ఇంతకుముందు ఈ విషయాలు తెలియవు. పూర్తి రాతి బుద్ధిగా ఉండేవారు. రాతి బుద్ధి బంగారు బుద్ధి అని మహిమ చేస్తారు కదా. భక్తి మార్గంలో ఓ ఈశ్వరా, వీరికి మంచి బుద్ధిని ఇవ్వండి, తద్వారా వీరు యుద్ధాలు మొదలైనవి మానేయాలని అంటారు. బాబా ఇప్పుడు చాలా మంచి బుద్ధిని ఇస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. మధురమైన పిల్లలు, పతితమైన ఆత్మను స్మృతి యాత్ర ద్వారా పావనంగా తయారు చేసుకోండి అని బాబా అంటున్నారు. భలే తిరగండి, విహరించండి. బాబా స్మృతిలో ఎంత దూరం నడిచినా అలసటుండదు. శరీరాన్ని కూడా మర్చిపోతారు. ఖుషి వంటి ఔషధం లేదని గాయనం కూడా ఉంది కదా. ధనం సంపాదించుకునేందుకు మనుషులు ఎంతో దూర దూరాలకు సంతోషంగా వెళ్తారు. ఇక్కడ మీరు ఎంతో గొప్ప ధనవంతులుగా, సంపదకు అధికారులుగా అవుతారు. ఇక్కడ మీరు ఎంతో గొప్ప ధనవంతులుగా, సంపదకు అధికారులుగా అవుతారు. తండ్రి అంటున్నారు, నేను కల్పకల్పం వచ్చి ఆత్మలైన మీకు నా పరిచయంను ఇస్తాను. ఈ సమయంలో అందరూ పతితులుగా ఉన్నారు. పావనంగా చేసేందుకు రండి అని పిలుస్తూ ఉంటారు. ఆత్మయే తండ్రిని పిలుస్తుంది. రావణరాజ్యంలో శోకవాటికలో అందరూ దుఃఖంలో ఉన్నారు. ప్రపంచమంతటా రావణరాజ్యమే ఉంది. ఈ సమయంలో తమోప్రధానమైన సృష్టి ఉంది. సతోప్రధాన దేవతల చిత్రాలు మాత్రం నిలబడి ఉన్నాయి. మహిమ కూడా వారినే చేస్తారు. శాంతిధామము సుఖధామాలకు వెళ్లేందుకు మనుషులు ఎంతగానో తలలు బాదుకుంటున్నారు. భగవంతుడు వచ్చి మన భక్తికి ఫలం ఎలా ఇస్తారో ఎవరికీ తెలియదు. మనకిప్పుడు స్వయం భగవంతుడి నుండి ఫలితం లభిస్తూ ఉందని మీకు తెలుసు. భక్తికి ఫలితాలు రెండు: ఒకటి ముక్తి, రెండు జీవన్ముక్తి. ఇవి అర్థం చేసుకోవలసిన అతి సూక్ష్మమైన విషయాలు. ప్రారంభం నుండి ఎవరైతే చాలా భక్తి చేసి ఉంటారో వారు జ్ఞానాన్ని బాగా గ్రహిస్తారు. అందువలన మంచి ఫలితంను కూడా పొందుతారు. భక్తి ఎక్కువగా చేసి ఉంటే జ్ఞానం కూడా తక్కువగా తీసుకుంటారు, ఫలం కూడా తక్కువగా తీసుకుంటారు. అంతా లెక్కాచారం కదా.
పదవులు కూడా నెంబర్ వారుగా ఉంటాయి కదా. తండ్రి అంటున్నారు, నా వారుగా తయారయ్యి వికారాల వశమైతే నన్ను వదిలేశారని అర్థం. ఒకసారి క్రిందకు పడిపోతారు. కొంతమంది క్రింద పడినా మళ్లీ లేచి నిలబడతారు. కొంతమంది పూర్తిగా మురికి కాలువలో పడిపోతారు. బుద్ధి ఎప్పటికీ చక్కబడదు. కొంతమందికి లోలోపల మనసు తింటూ ఉంటుంది, దుఃఖపడుతూ ఉంటారు. భగవంతునికి ప్రతిజ్ఞ చేసి మళ్లీ వారికి మోసం చేశాను, వికారాల వశమయ్యాను అని లోలోపల బాధపడుతూ ఉంటారు. తండ్రి చేయి వదిలి మాయకు వశమైపోతారు. అటువంటి వారు వాయుమండలాన్నే చెడిపేస్తారు, శాపగ్రస్తులవుతారు. తండ్రితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు కదా. ఆ సమయంలో మనం ఏమి చేస్తున్నామో మనకే తెలియదు. ఆ తర్వాత పశ్చాత్తాపడతారు. ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. కొంతమంది ఆవేశంలో హత్యలు మొదలైనవి చేస్తారు. జైలుకు వెళ్ళవలసి వస్తుంది. ఆ తర్వాత పశ్చాత్తాపడతారు. అనవసరంగా వారిని చంపామని బాధపడతారు. క్రోధం వలన చాలామంది చంపను కూడా చంపుతారు. వార్తాపత్రికల్లో ఇటువంటి సమాచారాలు అనేకం వస్తూ ఉంటాయి. మీరు వార్తాపత్రికలు చదవరు. ఈ ప్రపంచంలో ఏమేం జరుగుతున్నాయి అని మీకు తెలియదు. రోజులు గడిచే కొలది పరిస్థితులు చెడిపోతూ ఉంటాయి. మెట్లు దిగే తీరాలి. ఈ డ్రామా రహస్యమంతా మీకు తెలుసు. మనం బాబానే స్మృతి చేయాలని మీ బుద్ధిలో ఉంది. రిజిస్టర్ చెడిపోయే ఎలాంటి చీచీ పనులు చేయరాదు. తండ్రి చెప్తున్నారు, నేను మీ టీచర్ను కదా. టీచర్ వద్ద విద్యార్థుల చదువు, నడవడికల రికార్డ్ ఉంటుంది కదా. కొందరి నడవడిక చాలా బాగుంటుంది, కొంతమందిది సాధారణంగా, కొంతమంది నడవడిక పూర్తిగా చెడిపోయి ఉంటుంది. నెంబర్ వారుగా ఉంటారు కదా. ఇక్కడ ఈ సుప్రీం తండ్రి కూడా ఎంతో ఉన్నతంగా చదివిస్తున్నారు. వారికి కూడా ప్రతి ఒక్కరి నడవడిక తెలుసు. మీకు మీరు కూడా మాకు ఈ అలవాటు ఉంది, దీనివల్ల ఫెయిల్ అవుతాము అని తెలుసుకోగలరు. తండ్రి ప్రతి విషయాన్ని స్పష్టంగా అర్థం చేయిస్తారు. చదువును పూర్తిగా చదవకపోతే, ఎవరికైనా దుఃఖంనిస్తే దుఃఖితులై మరణిస్తారు. పదవి కూడా భ్రష్టమవుతుంది. చాలా శిక్షలు కూడా అనుభవిస్తారు. మధురమైన పిల్లలు, మీ భాగ్యాన్ని ఇతరుల భాగ్యాన్ని తయారు చేయాలి అంటే దయాహృదయపు సంస్కారాన్ని ధారణ చేయండి. తండ్రి దయాహృదయులైనందున టీచర్గా మిమ్మల్ని చదివిస్తున్నారు. కొంతమంది పిల్లలు చాలా బాగా చదువుకుంటారు, ఇతరులను కూడా చదివిస్తారు. ఇందులో దయాహృదయులుగా అవ్వవలసి ఉంటుంది. టీచర్ దయాహృదయులు కదా. సంపాదనకు మార్గాన్ని, మంచి హోదా ఎలా పొందగలరో తెలుపుతారు.
ఆ చదువులో అనేక విధములైన టీచర్లు ఉంటారు. ఇక్కడ ఉండేది ఒకే ఒక టీచర్. చదువు కూడా ఒకే ఒకటి. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు. ఇందులో ముఖ్యమైనది పవిత్రత. అందరూ పవిత్రతనే కోరుకుంటారు. తండ్రి ఏమో దారి చూపుతున్నారు. కానీ అదృష్టంలో లేకుంటే పురుషార్థం ఏం చేయగలరు? అధిక మార్కులు సంపాదించుకునే కోరికే లేకుంటే టీచర్ ఏం చేస్తారు? వీరు బేహద్ టీచర్ కదా. తండ్రి అంటున్నారు, మీకు నేను తప్ప సృష్టి ఆది మధ్యాంతాల చరిత్ర భూగోళాలను ఎవ్వరూ అర్థం చేయించలేరు. మీకు ప్రతి బేహద్ విషయాన్ని గురించి అర్థం చేయించబడుతుంది. మీది బేహద్ వైరాగ్యం. పతిత ప్రపంచ వినాశనం, పావన ప్రపంచ స్థాపన జరుగునప్పుడు ఈ బేహద్ వైరాగ్యం మీకు నేర్పించబడుతుంది. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు. వాస్తవానికి వారు అడవుల్లో ఉండాలి. మొట్టమొదట ఋషులు, మునులు మొదలైన వారు అడవుల్లో ఉండేవారు. వారికి సతోప్రధాన శక్తి ఉండేది. అందువలన మనుషులను ఆకర్షించేవారు. వారి కుటీరాలు ఎక్కడున్నా అక్కడకు వెళ్ళి భోజన సదుపాయాలు చేసి వచ్చేవారు. సన్యాసులకు ఎప్పుడూ మందిరాలు కట్టించరు. మందిరాలు ఎల్లప్పుడూ దేవతలకే నిర్మిస్తారు. మీరు ఎలాంటి భక్తి చేయరు. మీరు యోగంలో ఉంటారు. సన్యాసుల జ్ఞానమే బ్రహ్మతత్వాన్ని స్మృతి చేయటం. బ్రహ్మతత్వంలో లీనమవుతామని అనుకుంటారు. కానీ తండ్రి తప్ప అక్కడకు ఎవ్వరూ తీసుకెళ్లలేరు. తండ్రి వచ్చేది సంగమ యుగంలోనే. తండ్రి వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మంను స్థాపన చేస్తారు. మిగిలిన అన్ని ధర్మాల ఆత్మలు వాపస్ వెళ్ళిపోతారు. ఎందుకంటే మీకు నూతన ప్రపంచం కావాలి కదా. పాత ప్రపంచానికి సంబంధించిందేది ఉండరాదు. మీరు మొత్తం విశ్వం అంతటికీ రాజులుగా అవుతారు. మన రాజ్యం ఉన్నప్పుడు మొత్తం విశ్వంలో మనమే ఉండేవారము. ఇతర ఖండమేది ఉండేది కాదు. అక్కడ భూమి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ భూమి ఎంత ఉన్నా సముద్రంను ఎండగట్టి భూమిని తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంటుంది. సముద్రాన్ని ఎండపెట్టడం మొదలైనవి విదేశాల వారి నుండి నేర్చుకున్నారు. బొంబాయి మొదట ఎలా ఉండేది? మళ్ళీ అలాగే అవుతుంది. బాబా అనుభవం ఉన్నవారు కదా. భూమి కంపిస్తుందనుకోండి, లేక రోకటి లావు వర్షధారాలు కురుస్తాయనుకోండి, అప్పుడేం చేస్తారు? బయటకైతే రాలేరు. ప్రకృతి బీభత్సవాలు చాలా జరుగుతాయి. లేకుంటే ఇంత వినాశనం ఎలా అవుతుంది? సత్యుగంలో కేవలం కొంతమంది మాత్రమే భారతవాసులు ఉంటారు. ఈరోజు ఎలా ఉంది, రేపటి రోజు ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ పిల్లలైన మీకు మాత్రమే తెలుసు.
ఈ జ్ఞానం ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి అంటున్నారు, మీరు పతితులైపోయారు, అందువలన ఇప్పుడు నన్ను బాబా మీరు వచ్చి పావనంగా చేయండి అని పిలుస్తున్నారు. అందువలన తప్పకుండా వస్తాను. నేను వస్తే పావన ప్రపంచం స్థాపన జరుగుతుంది కదా. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా ఎన్నో మంచి యుక్తులు తెలుపుతారు. భగవాను వాచ మన్మనాభవ, దేహ సహితం దేహ సంబంధాలన్నీ వదిలి నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. జ్ఞానమైతే చాలా సులభం. చిన్న బాలుడు కూడా వెంటనే గుర్తు చేసుకోగలడు. కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి, అది అసాధ్యము. పెద్దవారి బుద్ధిలోనే నిలబడి చాలదు. మరి చిన్నపిల్లలు ఎలా స్మృతి చేస్తారు? భలే శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. కానీ అంత తెలివి లేదు కదా. మనం కూడా బిందువే, శివబాబా కూడా బిందువే. ఇది స్మృతిలోకి రావటం కష్టమనిపిస్తుంది. యథార్థంగా స్మృతి చేయటం అంటే ఇదే. స్థూలమైన వస్తువు ఏదీ లేదు. తండ్రి అంటున్నారు, యథార్థంలో నేను బిందువును, అందువలన నేనెవరో ఎలా ఉన్నానో అలా స్మృతి చేయాలి. ఇది చాలా కష్టం. వారేమో బ్రహ్మతత్వంను పరమాత్మ అని అంటారు. కానీ మనం పరమాత్మ ఒక బిందువని అంటాము. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది కదా. బ్రహ్మతత్వము అంటే ఆత్మలైన మనముండే స్థానము. వారు ఆ స్థానంనే పరమాత్మ అని అంటారు. బుద్ధిలో నేను ఆత్మను, బాబా సంతానాన్ని ఈ చెవులతో వింటున్నాను అని బుద్ధిలో ఉండాలి. బాబా ఈ నోటి ద్వారా నేను పరమాత్మను అత్యంత పైన ఉంటాను, మీరు కూడా అక్కడే ఉండేవారు. అయితే మీరు జనన మరణాల్లోకి వస్తారు, నేను రాను. మీరిప్పుడు మీ 84 జన్మలను కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి పాత్రను కూడా అర్థం చేసుకున్నారు. ఆత్మ పెద్దగా లేక చిన్నదిగా అవ్వదు. అయితే ఈ ఇనుపయుగంలోకి వచ్చినందున మలినమైపోయింది. ఇంత చిన్న ఆత్మలో మొత్తం జ్ఞానమంతా ఉంది. తండ్రి కూడా చాలా చిన్నగా ఉంటారు కదా, కానీ వారిని పరం ఆత్మ అని అంటారు. వారు జ్ఞానసాగర్లు. వారు వచ్చి మీకు జ్ఞానం తెలిపిస్తారు. ఈ సమయంలో మీరు ఏదైతే చదువుతున్నారో ఆ చదువును కల్పక్రితం కూడా చదివారు. ఆ చదువు ద్వారా మీరు అప్పుడు దేవతలుగా అయ్యారు. మీలో ఎవరైతే పతితులుగా అయ్యి తమ బుద్ధిని మలినంగా చేసుకుంటారో వారు చాలా తక్కువ అదృష్టం కలవారు. ఎందుకంటే వారిలో ధారణ జరగదు. లోలోపల వారి మనసు తింటూ ఉంటుంది. ఇతరులకు పవిత్రులుగా అవ్వండని చెప్పలేరు. పావనంగా అవుతూ అవుతూ నేను మధ్యలో ఓడిపోయానని, సంపాదించిందంతా పోగొట్టుకున్నానని లోలోపల బాధపడుతూ ఉంటారు.
మళ్ళీ సంపాదించేందుకు చాలా సమయం పడుతుంది. గట్టిగా తగిలిన ఒక దెబ్బనే చాలా గాయపరుస్తుంది. రిజిస్టర్ పాడైపోతుంది. నీవు మాయతో ఓడిపోయావు, నీవు దురదృష్టవంతుడువని బాబా అంటారు. మాయాచీతులు జగచ్చీతులుగా అవ్వాలి. జగచ్చీతులని మహారాజులను మహారాణులను అంటారు. ప్రజలను అలా అనరు. ఇప్పుడు దైవీ స్వర్గస్థాపన జరుగుతోంది. స్వయానికి ఎవరు చేసుకుంటారో వారు పొందుకుంటారు. ఎంత పావనంగా అయి ఇతరులను పావనంగా చేస్తారో, చాలా దానం చేయవారిగా ఉంటారో వారికి అంత ఫలం కూడా లభిస్తుంది. అక్కడ దానం చేయువారి పేరు కూడా ఉంటుంది. మరుసటి జన్మలో అల్పకాలిక సుఖం పొందుతారు. ఇక్కడ 21 జన్మలకు లాభము పవిత్రతా ప్రపంచానికి అధికారులుగా అవ్వాలి. ఇంతకు ముందు తయారైన వారే మళ్లీ తయారవుతారు. నడుస్తూ నడుస్తూ మాయ చెంపదెబ్బ కొట్టి ఒక్కసారిగా క్రింద పడేస్తుంది. మాయ కూడా తక్కువ శక్తి గలది కాదు. 8-10 సంవత్సరాలు పవిత్రంగా ఉంటారు. పవిత్రతపై ఎన్నో గొడవలు పడి ఇతరులను కూడా క్రింద పడకుండా రక్షిస్తారు. ఆ తర్వాత స్వయం క్రింద పడిపోతారు. దీన్ని వారి వారి అదృష్టమని అంటారు కదా. తండ్రివారిగా అయి మళ్లీ మాయకు లోబడితే వారు శత్రువులుగా అయినట్లే కదా. ఖుదా దోస్త్ కథ కూడా ఒకటి ఉంది కదా. తండ్రే వచ్చి పిల్లలను ప్రేమిస్తారు, సాక్షాత్కారం చేయిస్తారు. ఇక్కడ భక్తి చేయకుండానే సాక్షాత్కారం జరుగుతుంది. ఎందుకంటే బాబానే సాక్షాత్కారం చేయిస్తారు. అనగా భగవంతుడినే స్నేహితునిగా చేసుకున్నారు కదా. ఎన్నో సాక్షాత్కారాలు జరిగేవి. అందరూ ఇంద్రజాలంగా భావించినందున సాక్షాత్కారాలు నిలిపేశారు. చివర్లో మీకు మళ్ళీ చాలా సాక్షాత్కారాలు అవుతాయి. మొదట ఎంత మజాగా ఉండేది. అది చూస్తూ చూస్తూ కూడా ఎంతోమంది బాబా నుండి తొలగిపోయారు. బట్టీలో కొన్ని ఇటుకలు బాగా కాలి బయటకు వచ్చాయి. కొన్ని పచ్చిగా మిగిలిపోయాయి. కొన్ని పూర్తిగా విరిగిపోయాయి. ఎంతోమంది వెళ్ళిపోయారు. ఇప్పుడు వారు లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అయ్యారు. మేము స్వర్గంలో ఉన్నామని అనుకుంటారు. ఇక్కడ స్వర్గం ఎలా ఉంటుంది? స్వర్గం అయితే నూతన ప్రపంచంలోనే ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తమ శ్రేష్టమైన అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు దయాహృదయులై చదవాలి, చదివించాలి. ఎప్పుడూ ఏ అలవాటుకు వశమై తమ రిజిస్టర్ను పాడు చేసుకోరాదు. సెకండ్ పాయింట్, మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ముఖ్యమైనది పవిత్రత. కనుక ఎప్పుడూ పతితులుగా అయ్యి తమ బుద్ధిని మలినపరుచుకోరాదు. మనసు లోపల తింటూ ఉండే కర్మ ఏదీ చేరాదు. పశ్చాత్తాపడే కర్మలు ఏవి చేరాదు. ఈరోజు వరదానము, బీజరూప స్థితి ద్వారా మొత్తం విశ్వానికి లైట్ యొక్క నీటిని ఇచ్చే విశ్వ కళ్యాణకారీ భవ. బీజరూప స్థితి అన్నిటికంటే శక్తిశాలి స్థితి. ఈ స్థితి లైట్ హౌస్ యొక్క పని చేస్తుంది. దీని ద్వారా మొత్తం విశ్వంలో లైట్ను వ్యాపింపచేసేందుకు నిమిత్తంగా అవుతారు. ఎలాగైతే బీజం ద్వారా స్వతహాగానే మొత్తం వృక్షానికి నీరు లభిస్తుందో, అలా ఎప్పుడైతే బీజరూప స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు విశ్వానికి లైట్ యొక్క నీరు లభిస్తుంది. అయితే మొత్తం విశ్వానికి మీ లైట్ను వ్యాపింపచేసేందుకు విశ్వ కళ్యాణకారి యొక్క శక్తిశాలి స్థితి కావాలి. అందుకు లైట్ హౌస్గా అవ్వండి, బల్బ్గా కాదు. ప్రతి సంకల్పంలో మొత్తం విశ్వానికి కళ్యాణం జరగాలని స్మృతి ఉండాలి. స్లోగన్: సర్దుకునే శక్తి నాజూక్ సమయంలో పాస్ విత్ హానర్గా చేసిస్తుంది. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. పరమాత్మను ప్రత్యక్షతకు ఆధారం సత్యత. సత్యత ద్వారానే ప్రత్యక్షత జరుగుతుంది. 1. స్వాస్థితి యొక్క సత్యత. 2. సేవ యొక్క సత్యత. సత్యతకు ఆధారము స్వచ్ఛత మరియు నిర్భయత. ఈ రెండు ధారణలు ఆధారంతో సత్యత ద్వారా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవ్వండి. ఏ విధమైన అస్వచ్ఛత అనగా కొంచెం కూడా సత్యత, శుద్ధత లోపించిన కర్తవ్యం సిద్ధి జరగదు. అచ్చా, ఓం శాంతి.